Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు ఒక పెద్ద ఆర్టిస్ట్ ఉన్నారు. సో ఎందుకు పెద్ద ఆర్టిస్ట్ అన్నానంటే, తనకి చిన్న క్యారెక్టర్ ఇచ్చిన తను తన టాలెంట్తో తనకిచ్చిన అవకాశాన్ని చాలా బాగా ఉపయోగించుకుంటారు. సో అంత మంచి ఆర్టిస్ట్. సో రీసెంట్గా సలార్ మూవీలో ఒక Rudra character, so Rudra character ఎంత హైలైట్గా కనిపించిందో మనందరికీ బాగా తెలుసు. సో ప్రస్తుతం ఆ గెస్ట్ మనతో పాటు ఉన్నారు. సరదాగా కాసేపు అతనితో మాట్లాడదాం. హాయ్ రోషన్.
ఆయన.
సో రుద్ర, నిజంగా ఈ కటౌట్కి రుద్ర కటౌట్కి అసలు మ్యాచ్ అవ్వట్లే.
యెస్. <chuckles> అంతే. ఇలా ఉంటాను.
ఏంది అప్పుడు?
యాక్టింగ్ అలా.
ఓకే, ఏంటి ఏమన్నా అప్పుడైనా వర్కౌట్స్ ఏమన్నా చేసావా?
ఆహ్, దానికా? లేదు లేదన్న. అలా ఉండడమే. ఆ కాస్ట్యూమ్‌కి కొంచెం ఆ ఇదికి కొంచెం
చిన్న బైసెప్స్ అన్ని కూడా బాగా కనిపించాయి అందులో నీకు.
<chuckles> అవును. కొంచెం అలా.
రైట్. సో ఎలా వచ్చింది సలార్లో క్యారెక్టర్?
సలార్‌లో అన్న one and half year back అనుకుంటా. ఆహ్, మురళి అని ఒక అన్న ఏడీ ఉంటారు. సో, అతని ద్వారా నాకు కాలొచ్చింది. మేము వేరే ఇది చేసాం. సో, అలా తెలుసు. కాలొచ్చింది. అలా మాట్లాడాం. ఆడిషన్ అన్నారు. ఆడిషన్‌కెళ్ళాను. ఇచ్చాను. ఇచ్చేసిన తర్వాత నువ్వు ఫైనలైజ్ అయ్యావు. చెప్తాము. మంచి క్యారెక్టర్ అది ఇది అని అన్నారు. ఓకే. అయిపోయింది. మళ్ళీ కట్ చేస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత కాలొచ్చింది. సలార్‌లో ఇలా కావాలి. అమ్మా! సలార్ ఏంటి మనమే ఇయర్ తర్వాత కాలొచ్చింది.
One and half year తర్వాత కాల్ వచ్చిందా?
యాహ్!
అంటే ఫస్ట్ అడిగింది చాలా రోజులు అయిపోయింది.
చాలా రోజులు అయిపోయింది. అసలు అది గు- అది కూడా మర్చిపోయాను నేను సలార్ అనేది. అమ్మా! సలార్ ఏంటి కాల్ వచ్చేసింది ఏంటి? ఏంటి సలార్‌లో మనం అన్న టైప్‌లో అనుకున్నా. తర్వాత ఇలా షూట్ అన్నారు. షూట్ డేట్స్ ఇచ్చారు. షూట్‌కి వెళ్ళాను. అయిపోయింది.
అంతేనా?
అదే.
కానీ దానికన్నా ముందే విరూపాక్ష చేసేసావు, విరూపాక్ష వచ్చేసింది.
చేసాను. అవును.
ఆల్మోస్ట్ నీ స్క్రీన్ కి పరిచయం అవసరం లేదు.
స్క్రీన్ <chuckles> అవును.
చాలా మంది ఎక్కడికి వెళ్ళినా నిన్ను గుర్తుపడతారు.
అవును. అవును.
ముఖ్యంగా విరూపాక్ష అసలు మామూలుగా కాదు, చాలా హైలైట్ కదా.
విరూపాక్ష. <chuckles> Thank you అన్న. Thank you. అవును.
Okay right. So అట్లా సలార్లో వచ్చింది ఆఫర్.
చాలా వచ్చింది. అవును.
సో ప్రశాంత్ గారు, ప్రశాంత్ నీల్ గారితో వర్క్ చేయడం ఎలా అనిపించింది?
ఆహ్, ప్రశాంత్ సార్‌తో చేయడం అనేది ఒక డ్రీమ్ కమ్ ట్రూలా అన్న నాకు. ఎందుకంటే ఆయన కేజీఎఫ్ అయ్యి చూసిన తర్వాత పిచ్చ మామూలు ఫ్యాన్ అవ్వలే ఆయనకి నేను. సో, ప్రశాంత్ సార్‌తో వర్క్ చేయడం అనేది అసలు ఒక డ్రీమ్ కమ్ ట్రూ లాంటిది. ఆయన కేజీఎఫ్ వన్, టూ చూసిన తర్వాత ఆయనకి పిచ్చి ఫ్యాన్ అయిపోయాను నేను. సో, అలాగా ఆయనతో చేయడం అది ఎక్స్ అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేను.
ఓకే.
సో, ప్రశాంత్ సార్‌తో చేయడం ఒక డ్రీమ్ కమ్ ట్రూ లాంటిది నాకు. ఎందుకంటే కేజీఎఫ్ వన్, టూ చూసా అన్న. ఆయనకు ఒక మంచి ఫ్యాన్ అయిపోయాను అనమాట నేను. సో, ఆహ్, ఇంకా ఆయనతో వర్క్ అన్ని కానీ అసలు ఆయన డైరెక్షన్ అదంతా డిఫరెంట్ కదా.
అంటే ఆయన తీసిన కానీ.
సో చాలా హ్యాపీ. సో అంతే, ఇంకా ఆయనతో చేయడం అనేది ఒక వేరే ఎలాంటి ఎక్స్పీరియన్స్ నాకు.
ఓకే, సో మరి అంటే ఆల్రెడీ నీతో పాటు చేసిన ఆ, కార్తికేయ, మన వరదరాజ్ మన్నార్ క్యారెక్టర్, అతన్ని ఆల్రెడీ ఇంటర్వ్యూ చేశా.
కార్తికేయ అవును, వరదరాజ్ మన్నార్. అవునా? అవునా,
సో అతను ఇద్దరు ఆల్రెడీ బయట కూడా ఫ్రెండ్సే కదా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఓకే, మరి ఎట్లా అనిపించింది నీకేమో వరద క్యారెక్టర్, తనకేమో వరద క్యారెక్టర్?
క్యారెక్టర్ వరదరాజ్ మన్నార్.
కానీ నేను ఫీల్ అయ్యా ఇద్దరిలో ఒకరికి సలార్ క్యారెక్టర్ ఇచ్చింటే బాగుందని కదా.
ఎందుకు అది ఏమన్నా ఆ సార్ ఏమనుకున్నారో అది అయింది అంతే, తప్పితే ఏం లేదు ఇక్కడ.
ఓకే, సో ఎక్కువగా నీకు ఎలాంటి క్యారెక్టర్స్ చేయడం అంటే ఇష్టం?
ఎక్కువగా అన్నా లైక్ నా పర్సనల్గా అయితే నాకు కొంచెం అంటే కొంచెం లవ్ సైడ్ ఒకటి, ఒకటి కొంచెం ఫుల్ రా రస్టిక్ ఉంటుంది చూడు, ఒక హీ ఒక హీరోయిజం అనలేం కానీ ఒక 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 కథని ముందుకు నడిపేది వీడు అన్న టైప్లో ఉంటుంది చూడు, అలాంటి రా రస్టిక్గా చేస్తే నాకు బాగా ఇష్టం.
ఉమ్, ఉమ్, ఉమ్. రైట్, అంటే మహేష్ బాబు గారు, pawan kalyan గారు అట్లేనా?
అంతే.
వాళ్ళిద్దరిలో ఎవరు ఇష్టం నీకు బాగా?
Kalyan Babu sir, Mahesh sir, but Kalyan Babu
um, Kalyan cult చూపిస్తావా?
Kalyan Kalyan Babu cult చూపిస్తా.
<laughs> రైట్, సో హ్యాపీయా ఇప్పుడు బాగా?
ఫుల్. చాలా.
ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఇప్పుడు నీకు?
గర్ల్ ఫ్రెండ్ మనకెందుకుంటారు, మనకెందుకుంటారు,
ఏ, చెప్పు, ఏం కాదు చెప్పు. ఇన్స్టాగ్రామ్ లో నీకు ఎక్కువ మంది ఉన్నారు కదా ఫాలోవర్స్, ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు ఉన్నారు Eighty eighty K Eighty thousand.
Eighty K. Eighty Khelo forty కే వరకు మెయింటైన్ చేస్తావు. చెప్పు, నిజం చెప్పు.
లేదు లేదన్న,
విరూపాక్ష నుంచి నీకు బాగా, విరూపాక్ష కాదు దానికన్నా ముందు నీకు ఇంకా మంచి మూవీ ఉంది.
mission impo mission impossible mission impossible నుండి నాది స్టార్ట్ అయింది. తాప్సీ గారు అంతే.
ఫ్రెండ్స్ అందరిని వేసుకుని వెళ్ళిపోతావుగా.
అదే
రైట్, సో తాప్సీ గారితో వర్క్ చేసినప్పుడు ఎలా అనిపించింది?
తాప్సీ అక్కతో చేసినప్పుడు కూడా చాలా అంటే లైక్ తను చాలా కామ్ కూల్ గోయింగ్ అనమాట. సో చాలా బాగా అనిపించింది, ఎందుకంటే తను ఒక చాలా మంచి యాక్టర్ కదన్న. సో వచ్చిన తర్వాత నేను ఏమో అనుకున్నా కానీ అక్క చాలా
ఓకే, నీకు సలార్లో ఆ రుద్ర క్యారెక్టర్ వచ్చినప్పుడు ఫీల్ అయ్యావా? ఎందుకంటే ఒక హీరో క్యారెక్టర్ నాకు రాలేదే అని అట్లా ఏమన్నా అనిపించింది? ఎందుకంటే ఆ సలార్లో నీకు ఇచ్చిన క్యారెక్టర్ బెస్ట్, నేను కాదనట్లే, కానీ అంత కాదు.
బెస్ట్. అవును అవును
ఒక హీరో కానీ లేకపోతే వరదరాజ్ మన్నార్ కానీ అలాంటి క్యారెక్టర్ మిస్ అయిందని నువ్వు ఫీల్ అయ్యావా?
ఫీల్ అవ్వలే అన్న, అసలు ఫీల్ అవ్వలే.
ఎందుకు?
ఎందుకంటే ప్రశాంత్ సార్ ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ గుర్తు పెట్టుకున్న ఆయన నన్ను, ఆయన మళ్ళీ ఈ క్యారెక్టర్ మళ్ళీ అంటే నా క్యారెక్టర్ ఎప్పుడో షూట్ అయిపోయిందంట ఆల్రెడీ, నా క్యారెక్టర్ ఎవరితోనో షూట్ చేశారు.
ఓకే.
మళ్ళీ రీషూట్ కోసం ఎవరూ కాకుండా మళ్ళీ నన్ను తీసుకురావడం అనేదే నేను ఆయన దగ్గర మార్క్స్ కొట్టేసినట్టు. సో దానివల్ల నేనేం ఎక్కువ ఫీల్ అవ్వలే అన్న. అంటే వాడి క్యారెక్టర్ వెళ్ళింది, అబ్బా ఆ క్యారెక్టర్ మనం చేయాల్సింది, బా ఇది చేయాల్సింది అనేది ఏం లేదు.
ఉమ్,
మా సార్ నాకు ఇచ్చారు అంటే ఆ- ఆయన నమ్మి నాకు ఒక క్యా- ఒక పని అప్ప చెప్పినప్పుడు నేను ఒక హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చానా లేదా అనేది ఇదన్న.
ఉమ్,
దట్టు నేను ఇచ్చాననే అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళ లవ్ సపోర్ట్ ఇదంతా చూసి.
ఉమ్,
సో అది అంతే, నాకు అది ఎందుకు రాలేదు ఇది ఎందుకు రాలేదు అని లేదు, నాకు ఇచ్చిందే నేను చేశానా అనేది కావాలంతే.
ఉమ్.
అది వాళ్ళని అట్రాక్ట్ చేశానా లేదా అనేసి కావాలంతే. అంటే లైక్ స్క్రీన్లో చూసినప్పుడు అమ్మ ఏం చేశాడు రా వీడు అన్న టైప్లో ఉంటే చాలు నాకు.
ఓకే.
మనం నేను లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చెప్ప చెప్పినట్టున్నా, మనం ఒక నిమిషం చేసామా, ఒకటిన్నర నిమిషం చేసామా, ముప్పై సెకండ్లు చేసామా అన్నది కాదన్న.
ఉమ్, ఉమ్.
మన సినిమాలో ఒక పది సెకండ్లు ఉన్నా ఏం చేశాడు అన్న టైప్లో ఉంటే చాలు.
అవును.
అది.
సో ఈ సినిమాలో అలా చేసి చూపించుకున్నాను అంటావు.
అ- అంటే నిరూపించుకున్నాను ఇన్ the sense వాళ్ళు ఇచ్చింది బెస్ట్ చేశా అన్న, the best నాకు ఫుల్ ట్రై చేసి, అంటే నేను ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు చేశా అన్న. అది.
ఉమ్. ఎట్లా ప్రశాంత్ నీల్ గారు ఆ, మీకు యాక్షన్ చెప్పేటప్పుడు ఫస్ట్ ఆయన ఏమన్నా చేసి చూపిస్తారా ఇలా చెయ్యాలి?
ఉమ్, ఉమ్.
ఉమ్,
అంటే ఇప్పుడు ఆ, నేను డైలాగ్స్ అన్ని నేర్చేసుకున్నాను. సెట్కి వెళ్ళిపోయిన తర్వాత ఏడి అసోసియేట్ వీళ్ళందరూ అన్ని కోడైరెక్టర్ అనే వాళ్ళతో ఇలా చేయాలి, ఈ- ఈ పార్ట్ ఇలా అన్న టైప్లో వాళ్ళు ఇన్పుట్స్ అందించారు, నేను ఇన్పుట్స్ అంది అందించుకొని ఈ చైన్కి పెట్టుకోవడం ఇదంతా చేశాను.
ఉమ్,
ఆయన యాక్షన్ చేయండి మీరు అంతా నేర్చుకున్నారు, ఆయన సెట్ సార్ రాగానే ఆ, నేర్చుకున్నారా అన్నారు.
ఉమ్,
ఎస్ సార్ నేర్చుకున్నాను అంటే ఒకసారి చేయండి అని అన్నారు. అంటే అంతా చేసాము, చేసి చూపించాము. చూపించిన తర్వాత నేను చేసేటప్పుడు ఒక డైలాగ్ దగ్గర కొంచెం స్లో అయింది, అది కొంచెం క్విక్ చేయి అన్నారు.
ఉమ్,
యా సార్ అన్నారు. చేసాము, క్విక్ చేసాము, డైలాగ్ చెప్పేసాము, ఓకే. ఆయన దాని తర్వాత ఒక్కొక్క టేక్లో చూసి నా దగ్గరకు వచ్చి ఏం చెప్పారంటే, ఈ హెడ్ నోట్స్ ఏమైతే ఉన్నాయో, ఈ అయితే ఉన్నాయో, స్టెప్ బ్రదరు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ సార్ చెప్పినవే.
ఉమ్. ఓకే. అందులోని డైలాగ్
డైలాగ్ స్టెప్ బ్రదరు అది.
ఒకసారి మా కోసం ఆ డైలాగ్ మొత్తం చెప్పవా?
ఆ అబ్బాయిలో అన్ని చూసావా, వాడే నా పుంజు, ఎప్పటి వరకు వాడు కింద పడిందే లేదు, నువ్వు అన్ని పడి ముక్కు పోగు ఇచ్చేస్తా, బలవంతం ఏం లేదు, ముక్కు పోగు నా దగ్గరే ఉంటుంది, ఇక నువ్వు వెళ్ళొచ్చు స్టెప్ బ్రదరో. అదే.
కానీ నువ్వు మాట్లాడుతున్నప్పుడేమో వాయిస్ వేరేలా వచ్చింది, ఒక చైల్డ్ ఆర్టిస్ట్ అట్లా ఆ వాయిస్ వచ్చింది.
ఆ.
నువ్వు బేస్తో చెప్తుంటే చాలా ఏజ్డ్ పర్సన్ అట్లా వస్తుంది, ఒక యంగ్ యంగ్ స్టార్ లాగా.
ఆ. స్టార్
సో మొత్తానికి చాలా హ్యాపీగా నువ్వు.
అంతే అన్న.
రైట్. ఇప్పుడు ప్రభాస్ క్యారెక్టర్ చేసిన చూసావా?
ఉమ్, విదేశ్.
విదేశ్ తెలుసా నీకు అతను?
విదేశ్ తెలుసు, లైక్ నాకు సెట్ లో తెలుసు, నాకు ముందు పరిచయం లేదు, సెట్ లోనే పరిచయం.
మ్మ్హ.
సెట్లో ఎట్లా ఉండేది బాండింగ్?
వాడితో ఒకటే సీన్ కాబట్టి వాడు కొంచెం, అంటే వాడితో మాట్లాడితే English English Tamil, so English Tamil అంటే మనకి ఇంగ్లీషే. అప్పుడు ఏదో మన నేను వేరే వేరే సెట్స్కి వెళ్ళడంలో అక్కడ టెక్నీషియన్స్ ఎక్కువ కొంతమంది తమిళ్ ఉండేవాళ్ళు. కొంచెం కొంచెం తమిళ అలా వాడి, లేకపోతే మొత్తం ఇంగ్లీషే ఏదో అట్లా అట్లా Tamil, yes you do this we do that అకీస్ పాక్ అన్న టైప్లో,
ఆకీస్ పాక్ అంతేనా?
పాక్ పాకిజాక్ అంతే.
రైట్. కానీ ఇక్కడ మాత్రం సెట్లో అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారంట ఎక్కువ మన సలార్ సెట్లా.
ఎక్కడ? అవునవునవును అవును సెట్లో. ఆహా, నేను అనేది విదేశ్ గడు గురించి.
ఓకే. సో విదేశీ ఏమంటాడు, ఒక హీరో క్యారెక్టర్ చేస్తున్నాడు కదా, సో తన ఫీలింగ్ ఏంటి?
అవును, తన ఫీలింగ్ ఆబ్వియస్ గా హ్యాపీ. వాళ్ళ మమ్మీతో మాట్లాడినప్పుడు ఇప్పటివరకు వాడు చేసిన ఫిలిమ్స్ ఒక ఎత్తు అయితే సలార్ వీడికి మంచి పేరు వస్తుంది ఆ అన్న టైప్ లో ఆంటీ చెప్పారనమాట. అంటే వాడు చేసిన ఇంతకు ముందు వరకు అన్ని కొంచెం హీరో వచ్చినప్పుడు నార్మల్ నార్మల్, దీంట్లో ఇంకెక్కువ ఎలివేషన్స్. ప్రశాంత్ సార్ అంటే ఇంకా మనం మాట్లాడాల్సిన అవసరం, చెప్పాల్సిన అవసరం.
ఎవడరా ఎవడు నువ్వు చెప్పు ఒకసారి డైలాగ్.
అదే ఆ ట్రైలర్ కట్ లో నేనే చెప్పింది సలార్ ట్రైలర్ ఫస్ట్.
వాయిస్ నీది కదా, నేను అనుకుంటున్నా ఈ తెలీదు నాకు, నేను అనుకో అంటే తెలీదు, బట్ ఉన్నాడు డైలాగ్ చెప్ప చూసావా, ముక్కు పోగు ఇచ్చేస్తా స్టెప్ బ్రదరు, అది విన్న తర్వాత ఎరైనా అవుతా సరైనా అవుతా, రే రే ఇది ఇది ఎక్కడో విన్నది వాయిస్ అని చెప్పేసి నేను అనుకున్నా, తెలిసిపోయింది.
నీకు తెలీదా ఇప్పటి వరకు? ఓకే అవునవును అది చెప్పినప్పుడు అవును అవునవును సరేనా అదే.
అయితే ఈ డైలాగ్ ఖచ్చితంగా నువ్వు చెప్పాల్సింది, ఎందుకంటే ఆ డైలాగ్ అసలు థియేటర్ లో చెప్తుంటే ఆ విజిల్లు అరుపులు మామూలుగా లేదు.
సో అదే మామూలుగా యాక్చువల్లీ ఏమైందంటే ట్రైలర్ ఫస్ట్ కట్ ఉంది కదన్న, ట్రైలర్ వన్ టూ కదా, ట్రైలర్ వన్ ఐడియా ఐడియా ఉందా మీకు వచ్చింది ఫస్ట్ ఎరైనా అవుతా సరైన అవుతా, ఆ ఒక్క ట్రైలర్ కోసం మాత్రమే నా వాయిస్ వాడారు ఆడికి.
అవును. ఉమ్,
సినిమాలో మరి ఎవరు చెప్పారు నాకు ఐడియా లేదు.
ఉమ్,
ఆ ఒక్క షార్ట్, ఆ ఒక్క సీన్, ఎవడ్రా ఎవడాడు నీకోసం ఎరైనా అవుతా సరైనా, ఇది మాత్రమే నేను చెప్పింది ఆ ఫస్ట్ ట్రైలర్లో.
ఉమ్.
మిగతా సినిమాలో అంతా ఎవరు చెప్పారు నాకు తెలియదు.
పెద్ద డైలాగ్స్ కూడా ఏం లేవు కదా సినిమాలో.
ఎందులో ఎవరు హీరో చిన్నప్పుడు విదేశ్ విదేశ్ అవును కొంచెం కాంబినేషన్ షార్ట్స్ ఎక్కువ ఉంటాయి, డైలాగ్స్ అంటే అవును తక్కువ ఉంటాయి, ఎలివేషన్స్ ఎలివేషన్స్ అంతే.
ఉమ్. కార్తికేయ వాళ్ళిద్దరు కాంబినేషన్ షార్ట్స్ లో ఉమ్, తక్కువ ఉన్నాయి. మిగతా సాంగ్ లో కానీ అవన్నీ కూడా మానిటైజేషన్ షార్ట్స్.
ఇప్పుడు ప్రభాస్ గారిని ఎలా అయితే చూపించారో చిన్నప్పుడు వీడిని కూడా అలాగే చూపించాలి కదా.
అవును. దేవా దేవరాత.
దేవా దేవా
ఓకే, నీ పేరేంటి అందులో పూర్తి పేరు?
రుద్ర రుద్ర రుద్రానే
రుద్ర ఒకటేనా? ఇంక రుద్రరాజ్ మన్నార్ అట్లానే మనం.
ఆ అదే అనుకుంటున్నా. అంటే నాకేమో అంటే మరి నాకు ఐడియా లేదు, నువ్వు ఇలా చెప్పిన తర్వాత నా డౌట్ వస్తుంది.
ఉమ్. నువ్వు కూడా మన్నార్ ఫ్యామిలీయే కదా?
రుద్రరాజ్ మన్నారా?
ఉమ్.
రుద్రానే, మనమేమో రుద్రానే రుద్రానే అవును, బట్ రుద్రానే.
నువ్వు మన్నార్ ఫ్యామిలీ కదా? ఓకే. సో నీకు అన్న ఫస్ట్ తీసుకెళ్ళినప్పుడు చెప్పారా ఇట్లా ఉంటది నీ క్యారెక్టర్, ఇది కథ?
ఆ! అంటే ఎప్పుడైతే నేను కార్ అంటే నేను ఫస్ట్ కాల్ చేసిన తర్వాత ఎప్పుడైతే మాట్లాడుతున్నావు సలార్ ఇది అంతా ఓకే అయిందో అప్పుడే చెప్పారనమాట, నీ క్యారెక్టర్ ఇది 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 అన్న టైప్లో చెప్పారు. విలన్ నెగిటివ్ రోల్ అది ఓకే అనుకున్నాము. వెళ్ళిన తర్వాత ఇట్లా చెప్పాలి, డైలాగ్ ఇట్లా ఉంటది ఇదంతా. డైలాగ్ ఫస్ట్ అన్న పేపర్లో ఇంతే ఇంతే ఉందన్న, యాక్టింగ్ పార్ట్ చాలా అది ఎందులో అయినా పేపర్లో చాలా తక్కువ ఉంటది.
అవును,
అక్కడికి వెళ్ళిన సెట్లోకి వెళ్ళిన తర్వాత చేసే కొద్దీ ఇంకా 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 ఉంటుంది.
ఓకే, ఒకసారి నా కోసం చెప్ప, ఎరైనా అవుతా సొరైనా అవుతా, మొత్తం పూర్తి డైలాగ్ చెప్పాలి.
అది ఎవడ్రా ఎవడాడు నీకోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా, నీ ఒక్కడి కోసం నువ్వు ఎప్పుడు పిలిచినా నేను ఇక్కడికొస్తా. అదే
అది నాకైతే మాత్రం నువ్వు ఎలా కనిపిస్తున్నావు తెలుసా నాకు ఇప్పుడు.
అన్న
ఇంకొక ఇప్పుడు నీకు ఎన్ని ఇయర్స్?
సెవెంటీ.
సెవెంటీన్. ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే మాత్రం ఇండస్ట్రీలో నువ్వు వెళ్తావు ఖచ్చితంగా.
Thanks అన్న,
నీ డేట్స్ కోసం ఖచ్చితంగా తిరుగుతారు అందరూ.
Thanks లా
ఎందుకంటే ఇప్పుడు అదృష్టం ఉండొచ్చు కానీ టాలెంట్ కూడా ఉండాలి. టాలెంట్ కొంతమంది దగ్గర ఉంటుంది. సో టాలెంట్, నీకు యాక్టింగ్ అంటే ఎంత ఇష్టమో తెలుస్తుంది మాకు, నీ acting performance కానీ అవన్నీ కూడా.
అన్న అన్న thanks
సో ఫ్యామిలీ నుంచి ఎలా ఉంటుంది సపోర్టింగ్ నీకు?
అన్న. ఫుల్ అన్న. లేకపోతే అది ఏ ఏ కుటుంబంలో అయినా ఫ్యామిలీ లేనిది ఇంత ముందుకు ఎవరు రాలేరు. సో నా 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 కెరీర్కి ముఖ్య కారణం మా ఫ్యామిలీ, అమ్మ నాన్న అన్న చెల్లి. మెయిన్ నాన్న అంటే ఇంకా ఆయనే ఫస్ట్ స్టెప్ ఇది తీసుకొని చెయ్యొచ్చు వీళ్ళలో ఏదో ఉంది అని నన్ను మోటివేట్ చేసి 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 ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచినా? ఏం పేరు నాన్న పేరు?
రషీద్.
రషీద్.
ఎస్, <laughs> కానే లేదు, రషీద్, షేక్ రషీద్.
రషీద్ ఖాన్ బౌలరా? షేక్ రషీదా? ఓకే. సో డాడీ గురించి చెప్పాలనుకుంటే మరి ఏం చెప్తావు? అదే నేను అంటున్నా కదా ఫైవ్ ఇయర్స్, ఒక ఫైవ్ ఇయర్స్ ఆగితే
అదే అదే సో అది చేసేంత వరకు ఇక్కడ కష్టపడుతూనే ఉంటా, ఇది చేస్తూనే ఉంటా. ఇంకా అలా నాన్ని అలా కూర్చోబెట్టి మనం ఆయన్ని చూసుకునే ఇదిలో వచ్చేంత వరకు ఇది చేయాలి. అది హ్యాపీగా ఉంది అదే ఆయన వాళ్ళ వాళ్ళకు అదే వాళ్ళకి ఏం కష్టం రాకుండా ఒక ఇల్లు ఉంచేసి హ్యాపీగా ఉండేలా ఉంటే సెట్.
నాన్నని హ్యాపీగా చూసుకోవాలి, ఆయనకి ఏ కష్టం రాకుండా. ఎక్కడ మీది ప్రాపర్ ఎక్కడ?
నేడు భద్రాచలం అండ్ then Khammam వచ్చా అనమాట, like studies and then films కోసం. కట్ చేస్తే మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో పడ్డాం.
హైదరాబాద్ లో నీ గురించి వచ్చారా ప్రత్యేకంగా?
అంటే మోస్ట్ ప్రాబబ్లీ, ఎందుకంటే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నా కోసం అనుకున్నా, ఇంకొంచెం అన్నయ్య కోసం చెల్లి కోసం అనుకో, ఎందుకంటే అన్న చెల్లి.
నీకు అన్న చెల్లి కూడా ఉన్నారా? ఓకే.
సో అది
అన్న అన్న పేరేంటి?
అన్న తౌఫిక్.
అతను కూడా యాక్టరేనా?
యాక్టర్ కాదు వాడు, సినిమాటోగ్రఫీ సైడ్.
ఓకే.
వాడు ఇప్పుడు మైండ్ స్క్రీన్ లో నేర్చుకుంటున్నాడు. అది నాకు నాకేమనిపిస్తుంది అంటే నా వాడి దగ్గర నుండి నాకు డాన్స్ వచ్చింది, నా కెరీర్ స్టార్ట్ అయింది డాన్స్. వాడి దగ్గర నుండి డాన్స్ వచ్చింది, నా దగ్గర నుండి అంటే వాడికి ముందు నుండే ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉంది, సినిమాటోగ్రఫీ అనేది నా దగ్గర నుండి వచ్చింది, అంటే నాతో షూట్స్ రావడం వల్ల.
ఓకే.
సో వాడికి నాకు చెల్లు చెల్లు
<chuckles> కానీ యాక్టింగ్ మాత్రం నీ దగ్గర నుంచి తీసుకోలేడు.
తీసుకోలేడంటే అంతే, అంటే నేను ఎప్పుడు నుండో చేసుకుంటూ ఉన్నా కాబట్టి అంతే, తీసుకోలేడు తీసుకోలేడు.
ఓకే. మరి మమ్మీ?
నేను చేస్తే ఆడు ఫోటో సినిమా చేయగలడు, సినిమాటోగ్రఫీ చేయగలుగుతాడు, డిఓపి తీయగలుగుతాడు, కానీ నేను చేసింది ఆడు తీసుకోలేడు.
ఇంకా నువ్వే యాక్టర్ అయిపో, మీ డా మీ డాడీని డైరెక్టర్ చెయ్యి, మీ అన్నని ఫోటోగ్రఫీ చెయ్యి,
చెయ్యి. ఓకే
మొత్తం అట్లా చేసే మొత్తం
ప్లాన్ చేద్దాం కుదిరితే.
ఓకే. సో ఇందాక క్వశ్చన్ అడిగి నీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ అని చెప్పట్లా?
నిజంగా లేరన్న. సరే ఓకే, ఒక యాభై మంది ఉన్నారన్న.
సెవెంటీన్, యాభై మంది. యాభై మందిలో ఎంతమందితో బయటికి వెళ్ళావు అట్లా?
యాభై మందితో బయటికి వెళ్ళాను,
ఒకేసారి వెళ్ళావా?
ఒక్కొక్కరితో వెళ్ళాను,
<laughs>
ఒకేసారి వెళ్తే బుక్ అయిపోతా.
ఏదో ఒక నేమ్ చెప్పు.
అయ్యో అన్న అసలు ఎవరు లేరన్న, నేను సరదాగా అంటున్నాను.
నువ్వే కదా ఫిఫ్టీ మెంబర్స్ అన్నావు.
అదే నీ నీ ఆనందం కోసం.
నా ఆనందం కోసమా?
మరి ఇందాక అడిగిందే మళ్ళీ అడుగుతున్నాను, నీ ఆనందం కోసమే కదా.
ఓకే రైట్. మరి సలార్ సెట్ లో ఎప్పుడైనా ప్రభాస్ గారితో గానీ లేకపోతే మన పృథ్వీరాజ్ తో గానీ, ఇద్దరు రాజులే, <chuckles> ఎప్పుడైనా కలిసావా?
రాజు అన్న లేదన్న, ఎందుకంటే నాది టూ డేసే షూట్ అయిందన్న. సో టూ డేసే నేను చేసా. ప్రభాస్ అన్నతో కల నాకు ప్రభాస్ అన్నను కూడా మీట్ అవ్వాలని ఉండే, కాకపోతే Prabhas actually pre release event ఉందని ఉంటుంది అనుకున్నాను, బట్ యాక్చువల్లీ అది కూడా అవసరం లేదు. ఇక అదే లేకుండా ఇది చేసాం. అది చేస్తే ఆ క్రౌడ్ అదంతా
కానీ ఇప్పుడు చాలా మూవీస్ కూడా ఎక్కువగా ఈవెన్ రాజమౌళి గారు కూడా ప్రమోషన్స్ బాగా చేస్తారు, మూవీస్కి అంత అవసరం. కానీ ఒక ఎలాంటి ప్రమోషన్ లేదు, ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ లేదు, అలా రిలీజ్ చేశారు.
ఈవెంట్ లేదు ఉంది, బ్లాక్ బాస్టర్
ఇప్పుడు చూస్తే మాత్రం ఒక సముద్రంలో గందరగోళమే.
అయిపోతుంది. అది ఆయనకున్న ఇది.
సలార్ టూలో కూడా ఆయన ఉందా?
ప్రభాస్ ప్రభాస్ చెప్పండి అన్న.
ప్రభాస్, ప్రశాంత్ నీల్.
ప్రభాస్ అంటే ప్ర బాస్ బాస్ కాబట్టి అండ్ ఇంకా అన్న
నీకు క్వశ్చన్ చెప్పనా? ఎవరన్నా నువ్వు గమనించావో లేదో నాకు తెలీదు, ఎవరన్నా గమనించారో లేదో నాకు తెలీదు. Triple R movie Ram Charan, N T R,
triple R Rajamouli
అంటే ఎన్టీఆర్ అంటే ఆయన పేరు రామారావు, కానీ మనం జూనియర్ ఎన్టీఆర్ అని పిలుచుకుంటాం.
రామారావు అవును అని పిలుస్తాం. అవునన్న
నెక్స్ట్ వచ్చేసి రాజమౌళి Triple R.
రాజమౌళి గారు. అవును.
ఇది ప్రభాస్, పృథ్వీరాజ్, ప్రశాంత్ నీల్.
ఉమ్. ఓ అవును, పిపిపి.
పిపిపి.
ప్రభాస్, పృథ్వీరాజ్, ప్రశాంత్ నీల్. అయ్యా.
అవును, కానీ ఇది ఎవరు గమనించలే.
అవును.
నేను అనుకున్నప్పుడు ఇది వేస్తారేమో, లాస్ట్లో ఇది వేస్తారేమో, దా రాజమౌళి గారు వేసినట్టు అనుకున్నా.
పిపిపి. అయ్యా. అయ్యా.
కానీ ఎవరు కూడా ఎక్కడ మాట్లాడలేదు, ఎక్కడ కూడా ప్రస్తావించలేదు.
అరే అవును, అది బాగుందన్న.
ఉమ్. ఎప్పుడన్నా ప్రశాంత్ నీల్ గారికి ఫోన్ చేసావా, ఎప్పుడు రిలీజ్ అవుద్ది సినిమా నాది?
అవును, ఆయన నేనెలా చేస్తాను, లేదు లేదు.
ఏ చెప్పు.
యాక్చువల్లీ డబ్బింగ్లో స్టూ డబ్బింగ్ స్టూడియోలో కలిసా అనమాట. కలిసినప్పుడే మాట్లాడా.
ఉమ్.
ఆయన నన్ను అప్పుడే
ఉమ్.
Thank you అంటే డబ్బింగ్ అయిపోయింది బయటకు వచ్చిన తర్వాత సో thank you sir అంటే వర్క్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది అని చెప్తే, ఆ, నువ్వు thank you చెప్పొద్దు, నేనే నీకు thanks చెప్పాలి అని అన్నారు. Sir sir thanks sir.
చాలా ఫ్రెండ్లీగా ఉంటారంటగా.
ఫ్రెండ్లీ ఉంటారు, ఫ్రెండ్లీ ఉంటారు. చాలా అసలు జోవియల్గా ఉంటారు అన్న.
ఉమ్.
వర్క్లోకి వెళ్ళినంతసేపు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి.
ఉమ్.
ఎప్పుడైతే అయిపోయిందో ఫుల్ ఇంకా మన ఫ్రెండ్ లాగే హ్యాపీగా మేము అలా కూర్చో మే నేను కార్తిక్ గాడు ఒక సెట్లో అది వైర్ది ఏదైతే షార్ట్ చేస్తున్నప్పుడు ఆ మానిటర్ దగ్గరలో మేము ఇక్కడ సార్ దగ్గర పక్కన కూర్చున్నాం అనమాట.
ఉమ్. ఉమ్.
నేను కార్తిక్ గాడు కూర్చుని మేమేం చేస్తున్నాం, మేము అటు సైడ్ గో అది ఇలా ఉంటే మేము పిచ్చిన పిచ్చిన వాళ్ళం మేము కొంచెం క్రాక్ మా ఇద్దరికి.
ఉమ్.
సో మీ వెనక్కి తిరిగి గోడ వైపు ఫేస్ చేసుకుంటూ ఉత్తిగా ఏదో మాట్లాడుకుంటున్నాం.
ఉమ్.
ఆ, అదిరా ఇదిరా అంటే ప్రశాంత్ సార్ నించొని, ఆ, ఒరేయ్ మీకు ఎవరన్నా పనిష్మెంట్ ఇచ్చారా అటు తిరిగి కూర్చున్నారా అని అన్నారు.
ఉమ్.
సార్ లేదు సార్ అదేదో కూర్చొని ఇటు తిరిగి కూర్చోండి అని అన్నారు. సార్ ఓకే సార్ అని మళ్ళీ తి- తిరిగి కూర్చున్నారు.
అంటే మానిటర్ కి ఆపోజిట్ లో కూర్చున్నారా?
మానిటర్ ఆపోజిట్ కాదు, మానిటర్ అక్కడెక్కడో ఉంది ఇటు లెఫ్ట్ లో, ఇదంతా బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్లీ ఇలాగే గోడలాగా ఉమ్, ఇలా ఉండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మీ చైర్స్ ఫ్రంటల్ గా అంటే ఫ్రంట్ అంతా షూట్ జరుగుతుంది, ఫ్రంట్ సైడ్ కాకుండా ఈ చైర్ ని రివర్స్ చేసుకొని అటు సైడ్ ఫేసింగ్ చేసుకుంటూ గోడ వైపు కాళ్ళు పెట్టుకొని ఇలా ఉత్తి మాట్లాడుకున్న గోడను చూసుకొని వాడిని చూసి పిచ్చోళ్ళలాగా.
ఉమ్. ఉమ్.
అయితే ఎందుకు అటు తిరిగి కూర్చో, మీకు ఏమైనా పనిష్మెంట్ ఇచ్చారా ఇటు తిరగండి అన్నారు.
ఓకే.
అప్పుడు తిరిగి కూర్చో.
ఒకవేళ కోపం వస్తే చూసావా ప్రశాంత్ నీల్ గారి కోపం సెట్స్ లా?
కోపం వస్తేనా ఆ చూసాను. కోపం అంటే కోపం కాదు, అది వర్క్ లోనే అంతే.
ఉమ్.
ఉమ్, అది కోపం అని నేను కన్సిడర్ చేయను, కానీ కోపం అంటే వర్క్ లో అంతే.
ఓకే. అంటే మరి రుద్రాది ఆ, సలార్ పార్ట్ వన్ లోనేనా, టూ లో కూడా ఉందా?
అది ప్రశాంత్ సార్కే తెలియాలన్న.
ఇప్పటి వరకు నువ్వు టూ డేస్ షూట్ చేశాను అంటున్నావు, కానీ అంత ఈజీగా వదలరే, నిన్ను అంత ఈజీగా వదిలేశారు టూ డేస్ లో.
షూట్ చేశాను. మరి వదలరంటే ఏమన్నా మరి ఏమో.
ఆ? ఇప్పుడు మీ ఫ్రెండ్స్ వచ్చారు కదా, వాళ్ళు వన్ మంత్ అన్నారు, ఒకరు వన్ ఇయర్ అన్నారు, నువ్వు టూ డేస్ అంటున్నావు, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవును అవును. ఆహా. టూ డేస్ అన్న, two days shoot. First day మొత్తం చేస్తాను, సెకండ్ డే చిన్న చిన్న క్లోజులు ప్యాచ్లు అంతే అయిపోయింది.
ఓకే. ఎక్కడ జరిగింది ఇది?
Film city.
Film city.
మన Ramoji film సిటీలోనా?
Ramoji film city. Ramoji film city.
Okay, మరి ఎంత రెమ్యూరేషన్ టూ డేస్కి?
మనకి ఐడియా లేదు అసలు, మనం చూసుకో. డాడీ అకౌంటెన్సీ సైడ్ కాబట్టి మొత్తం నన్ను మేనేజింగ్ మొత్తం నానే అన్న.
ఒక ఫైవ్ ల్యాక్స్ అట్లా,
నాకు తెలియదు అన్న, నువ్వు అట్లా అడగకన్నా, నిజంగా నాకు ఐడియా లేదు అన్న.
టెన్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్.
అంత ఉండదన్న, అదంత ఎలా ఉంటుంది?
<laughs> నీ డేట్స్ దొరకడమే కష్టం అనుకుంటున్నా నేను మామూలుగా.
డేట్స్ ఓకే, డేట్స్ క్లాష్ అవుతున్నాయి, డేట్స్ దాని మీద ఒకటి దాని మీద ఒకటి పడుతున్నాయి. ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే అన్న, ఒక టెన్ డేస్ లో రాకపోతే ఒకటి రావు, పడితే ఒక సినిమా మీద ఇంకోటి, ఇంకో సినిమా మీద ఇంకోటి అలా పడుతూ ఉంటాయి.
అన్నీ
అలా
కానీ అవన్నీ నువ్వు డాడీ నువ్వు మేనేజ్ చేస్తున్నావా లేదంటే డాడీ?
నాన్న నాన్న అసలు నేనేం మేనేజ్ చేయను.
అంటే నీకు కొంచెం తెలుస్తుంది కదా, పాన్ ఇండియా మూవీస్ కానీ, ఒక పెద్ద హీరోస్ మూవీస్ కానీ, లేదంటే లెంత్ రోల్స్ కానీ, డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయని కానీ, ఇది డిఫరెంట్ క్యారెక్టర్ అని అట్లా.
అవునవును అని అది తెలుస్తుంది. అది ఆబ్వియస్ గా నేను నానే చూస్ చేసుకుంటున్నాం, అంటే ఎలా ఎలా అనేసి ప్లాన్ చేసుకొని.
అది
అంటే
ఒకవేళ ఒక మూవీకి నువ్వు ఆల్రెడీ డేట్స్ ఇచ్చేసి ఒక పెద్ద మూవీ వచ్చింది, లెంత్ క్యారెక్టర్, పా ఇది నువ్వు చేస్తే ఇంకా నీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్. ఓకే
అది చేసిన తర్వాత నువ్వు మళ్ళీ ఎంట్రీ ఇవ్వాలంటే ఒక పెద్ద దాంట్లో ఎంట్రీ ఇవ్వాలి.
ఓకే ఓకే ఓకే
అలాంటి క్యారెక్టర్ వచ్చిందనుకో, మరి దాన్ని వదులుకుంటావా?
దీన్ని ముందు చేసిన దాన్న ముందు చేసిన దాన్ని ఇది చేసుకొని కానీ మాట్లాడుకొని సెటిల్ చేయడం అనేది చాలా హ్యాపీ ఇది.
ముందు ముందు వచ్చిన దాన్ని.
ఎందుకంటే ఇప్పుడు ఈ మేనేజర్కి ఆ మేనేజర్కి చాలా క్లోజ్ ఇది ఉండొచ్చు, వాళ్ళ కో డైరెక్టర్ సార్ ఈ కో డైరెక్టర్కి ఏదైనా లింక్ ఉండి ఉండొచ్చు. సో వాళ్ళు మాట్లాడుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ఏదైనా అవ్వచ్చు. నాది కూడా కొన్ని కొన్ని సినిమాలు అలా అయ్యాయి. అంటే లైక్ దీనికి దానికి అది పెద్దది, ఇది పెద్దదే. సో వీళ్ళిద్దరు కోఆర్డినేషన్ చేసుకొని వేరే డే పెట్టుకోవడం, ఆర్ ఎల్స్ ఇదే డేలో వేరే షూట్ ఉంటే, అంటే అసలు వీళ్ళు వీళ్ళు డేట్స్ ఇచ్చేసి ఉన్నారు, వీళ్ళు ఇంకా డేట్స్ ఇలే, బట్ వీళ్ళకి అదే డేట్ కావాలి ఈరోజు, అది లాక్ అయిపోయింది. వీళ్ళు వాళ్ళకి కాల్ చేసి ఇచ్చేయడం, అప్పుడు నేను ఇదే సినిమా చేయడం, ఇది కాకుండా. సో అలా చాలా జరుగుతుంటాయి కదన్న.
సో అంటే ఇప్పుడు ఈ సలార్ కాకుండా ముందే నీకు చాలా మూవీస్ ఆఫర్స్ వచ్చాయంట కదా, సో ఏంటి అవన్నీ కూడా ఒకసారి లిస్ట్ చెప్పు, వెయిట్ చేస్తాం.
సరిపోదా శనివారం నాని అనేది.
ఓకే,
నెక్స్ట్
అందులో ఏంటి క్యారెక్టర్?
సినిమా చూడండి,
<laughs> అంటే చైల్డ్ రోలా నాని గారిది ఏమన్నా?
సరిపోదా శని సినిమా చూడండి, సరిపోదా శనివారం. ఆ బచ్చల మల్లి అల్లరి నరేష్ అనేది అది. ఫ్యామిలీ స్టార్ ఐరన్ వంచాలా ఏంటి అది
భలే మాట్లాడతారన్నా మీరు. <laughs>
భలే మాట్లాడతా అదే అసలు
ఇది మాత్రం ఖచ్చితంగా నువ్వు చైల్డ్ హీరో నేను అనుకుంటున్నా ఫ్యామిలీ స్టార్ లో, ఎందుకంటే కొంచెం లుక్స్ మీ ఇద్దరికి.
చూడండి అన్న, చూడండి అన్న, చూడండి అన్న.
ఏంటి స్టోరీ అన్నా చెప్తావా ఫ్యామిలీ స్టార్ లో?
ఫ్యామిలీ స్టార్ లోనా చెప్పనా? ఐరన్ వంచాలా ఏంటి?
<laughs>
అంతే.
ఓకే, సో అన్ని కూడా మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
యా,
అంటే మరి ఏమన్నా పాన్ ఇండియా మూవీస్ అన్ని ఉన్నాయా మళ్ళీ?
త్వరలో అన్న చెప్తాను. ఇది పాన్ ఇండియానే కదన్నా, సరిపోదా శనివారం?
ఏది? అవును.
ఉమ్.
సో ఇంకా ఏమన్నా మూవీస్ ఉంటాయా మళ్ళీ?
సరిపోదా అవి ఉంటే మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.
ఉమ్. ఓకే, మరి స్కూల్లో ఏంటి హీరోయిజమా?
అదే హీరోయిజం విలనిజం ఏముండదన్న, అది స్టూడెంట్ అక్కడ అంతే ఉండదు.
ఎవడ్రా ఎవడు సలార్ ఎక్కడ
ఎక్కువగా అటు సైడ్ కాదు కాబట్టి, సో బయటే కాబట్టి ఎక్కువగా లైక్
బయట ఏంటి
అంటే ఇప్పుడు కంటిన్యూగా స్కూల్లోనే వెళ్ళాం కదన్న, మన షూట్స్ అది ఇది బయట ఉంటాం కదా.
సలార్ టూ డేస్ అన్నావు షూట్.
అదే టూ డేస్ ఉండొచ్చు, వేరే ఉండొచ్చు కదా. అంటే వేరే చేయొద్దా ఏంటి చెప్పన్నా?
ఆహా,
చేయొద్దంటే చేయ
ఓకే. అంటే ఇయర్ లో ఎన్ని ఒక ఎన్ని రోజులు వెళ్తావు స్కూల్కి నువ్వు?
కాలేజ్ మంత్ లో కాలేజా మాక్సిమం వెళ్ళకపోవచ్చు, వెళ్ళకుండానే ఎగ్జామ్స్ కాలేజ్ Inter second.
నువ్వు స్కూల్ కదా కాలేజ్ కదా? ఓకే, ఇంటరా? Inter second year. Okay, మరి ఎందుకు అబద్ధం చెప్తావు? ఇంటర్ సెకండ్ ఇయర్కి అవునా గర్ల్ ఫ్రెండ్ లేదన్నా, ఎవరు లేరన్నా.
నిజం అన్నా? అయ్యా లేదంటే ఎవరు నమ్మరు. సరే అన్న, నీకోసం సెట్ చేసుకొని నెక్స్ట్ ఇంటర్వ్యూ కల్లా చెప్తాను.
ఉమ్. నీకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందని నేను విన్నాను, మరి అది నిజమో నాకు తెలీదు.
నాకు ఉన్నారు, నాకెవరు ఉంటారన్నా?
మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు కదా. తను కూడా యాక్ట్రెస్ అంటగా, తను కూడా యాక్ట్రెస్ అంట.
అచ్చా క్రష్ అన్నా, అనుపమ, అనుపమ పరమేశ్వర్
నార్మల్ గా నీతో పాటే చేసే ఒక చైల్డ్ ఆర్టిస్ట్.
నాతో పాటే చేసే చైల్డ్ ఆర్టిస్టా? ఎవరు?
నువ్వు ఇక్కడ కూడా పెర్ఫార్మెన్స్ బాగా చేస్తున్నావు రోషన్.
ఓడి అమ్మ, అసలు ఎవరో ఉన్నా కదా. ఎవరు ఎవరన్నా?
అది నువ్వు చెప్పాలి.
నాకు ఉంటే నేనే చెప్తా కదన్నా.
ఆ మరి మేమెంత చెప్తాం, మళ్ళీ మమ్మల్ని వేసుకుంటారు వాళ్ళు కావాలని చేస్తున్నారు.
అమ్మా అన్న ఏదో రాయేస్తావు, అది రాయి పడుతుందో పడుతుందో చూసుకుంటున్నావు కదా, అదేం ఉండదు అసలు. లేరు కాబట్టి నేనేం ఇది చేస్తున్నా.
ఉమ్.
లేరన్నా,
లేరా? నిజంగా లేరు.
ప్రతి ఇంటర్వ్యూలో ఇదే క్వశ్చన్ పిండేస్తున్నారు నన్ను.
ఉమ్? పిండేస్తున్నారా? సరే, మరి స్కూల్లో గర్ల్స్ నిన్ను చూస్తే ఏమంటారు?
ఏమంటారు? You did fantastic job, very nice.
um. ఇంకా
అంతే, ఇంకేం మాట్లాడతారు? పొగుడుతారు, మాట్లాడతారు.
if you don't mind me number చెప్తారా అట్లా?
నెంబరే ఉండదు, ఇన్స్టాగ్రామ్ ఉంది కాబట్టి నార్మల్ ఇన్స్టాగ్రామ్.
మ్హూ. సరే, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూపిస్తావా మరి మాకు?
ఏంటి?
ఫస్ట్ ఎవరి మెసేజ్ ఉందో చూపి. ఉమ్.
ఎవరెవరుతుంది డిఎమ్స్
ఏదో కవర్ చేస్తున్నట్టున్నా. ఉమ్? రోషన్ డీజే. డీజే ఏంటి?
డీజే అనేది అది డ్రామా జూనియర్స్, డ్రామా జూనియర్స్, ఆటా జూనియర్స్, ఢీ జూనియర్స్, సో అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి అప్పుడు ఎప్పుడో పెట్టాను యాక్చువల్లీ డీజే అనేది. నేను స్క్రీన్ నేమ్ మార్చు, అదే స్క్రీన్ నేమ్ ఇన్ సెన్స్ ఇది మారుద్దాం అనుకున్నా, బట్ ఎక్కువగా నోటెడ్ అందరికి అయిపోయింది కదా అన్న సెన్స్ లో.
ఓకే, so Roshan నీతో ఇంటర్వ్యూ చేయడం ఆ, చాలా హ్యాపీ అనిపించింది.
But అన్న thank you, thank
and ఒక్కసారి వీరుపక్షలో నువ్వు చేసావు చూసావు Character, ఒక్కసారి మా కోసం చేయి, మా ఛానల్ వ్యూయర్స్ కోసం.
you. <laughs> Yeah sure for sure.
అంతేనా? Right, okay, super.
Thanks అన్న.
And Roshan, హృతిక్ రోషన్ అంత లెవెల్కి వెళ్ళాలి, ఇండస్ట్రీని ఏలాలి.
అన్న. వెళ్ళాలని. ఆహా.
సో అంత నీ దగ్గర టాలెంట్ ఉంది, ఖచ్చితంగా నువ్వు వెళ్తాం. అండ్ నాకు కూడా ఏదైనా చిన్న ఛాన్స్ నీ నీ మూవీలో నీ వెనకాల ఉంటాయి కదా క్యారెక్టర్స్, సో అట్లాంటి క్యారెక్టర్ ఏదైనా ఉంటే నాకు ఇప్పించు, ఓకేనా?
అయ్యో.
Okay, right, thank you so much Roshan.
Thanks అన్న, thank you so much, thank you.